ఏంట్రా?
కాకా, ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేశాం.
Very good.
ఆగు, ఆ అమ్మాయికున్న సెక్యూరిటీకి ఇంటికాడ కానీ కాలేజీ కాడ కానీ కలుసు చాలా కష్టం.
నువ్వు అలా తేల్చుకో.
మరి
ఏం లేదు కాక, వారానికి 4 రోజులు అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది. నువ్వు కూడా అక్కడికి వెళ్ళావనుకో పడేయటం ఈజీ. ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది, లోనకి ఎవరు రారు.
నేను డాన్స్ నేర్చుకోవేంట్రా?
నువ్వు నేర్చుకోవడం ఏంటే, నేర్పితే చాలు.
నేర్పాలా?
అవును కాక, చికాగో నుంచి రంగీలా అని ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు. ఆడిని పట్టుకున్నావు అనుకో పని అయిపోద్ది.
ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్?
అడుగురా, రంగిలా వస్తున్నాడు.
ఈడేంట్రా శంషాబాద్లో చెంచాలు ఏరుకుంటూ లెక్కున్నాడు.
కరెక్ట్. తిప్పి పెట్టిపే.
యా ఓకేరా, ఫైన్. కళ్ళజోడు తీసినాడు బే. నిన్ను కాదు.
Indians all 1 rupee coins, అందరూ రూపాయి గళ్ళే. చిచ్చి చిచ్చి, I should maintain some distance. ఓ, మీరు ఎవరి కోసం వచ్చారు?
మీకోసమే రాసున్నా.
మీరు వస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ లేదే.
కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది సార్.
ఓ you crazy. అరే లిలీపుట్, టేక్ this. అరే డెడ్ ఫుట్, టేక్ this. అరే దోబి, టేక్ this.
దోబిగా సార్, నా పేరు బాబీ.
నీ పేరు నేను మార్చాను రా. రే నువ్వేంట్రా తోలుతున్నావు?
హెల్త్ బాలేదు.
డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటున్నారు?
రే మీరెవర్రా?
ఇండియన్స్.
మీ కరెన్సీ ఏంట్రా?
రూపీస్.
మా కరెన్సీ డాలర్. మీకు మాకు డిస్టెన్స్ ఎంతరా?
40 రూపాయలు.
At least 46 feet distance maintain చేయాలి. Come on, follow me.
నమస్తే నమస్తే.
ఎవర్రా ఈ బ్లాక్ బెర్రీ గాళ్ళు?
వీళ్ళు నైజీరియా సార్, మన డాన్స్ స్కూల్లో స్టూడెంట్స్.
నరేచు నా ఓపెన్ ఫర్ you పాపా.
ఏంటంటాడు?
అది మీ పేరు మీద పెద్ద ముగ్గులు అర్చన చేయించి లడ్డూలు పులిహార ప్రసాదాలు అన్ని తెచ్చారంట సార్, తీసుకోండి సార్.
ఏంట్రా ఫారినర్స్ కూడా పరమ భక్తులు అయిపోయారు. Carriage.
Autograph please.
Autograph? Autographs ఏంట్రా, ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకోండి. ఈ ఆడి మందేనా?
ఈ ఆటో మంది.
ఏంట్రా డాన్స్ స్కూల్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని.
అవును. నేను ఫ్రెష్ అప్ ఇక్కడ? ఈ రంగీలా ఫ్రెష్ అప్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలిరా.
ఇది దాని బాబు రాజ్ కృష్ణ, అందరు అదురుద్ది.
మరి అవుట్లుక్ ఏంటి? వీడి ఫేస్ దరిద్రంగా ఉంది.
లోపల మీ ఫేస్ లో ఉంటుంది master.
Really?
Yeah.
Come on. A distance.
ఇటు చూడు, మంచిగుందా?
Who is this slum dog?
Housekeeping. Housekeeping.
Hi.
ఓయ్.
యాస తేడాగా ఉన్న పీస్ బాగుంది.
Oh, who is this slim dogs?
Room service, room service.
సర్వీసా? Thai massage చేస్తారా?
తణుకు మసాజ్ చేస్తారు.
తణుకు మసాజా?
తంతూ చేస్తారు.
తంతూ చేస్తారా?
కుడికాయ లోన్ పెట్టండి సార్, రండి. ఇదే సూట్ రూమ్. ఇదే.
ఇది హోటలా? మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ లా ఉంది. మనిషి అనేవాడు ఇక్కడ ఉంటాడా? ఆ లుక్ ఏంట్రా, ఆ లుక్ ఏంట్రా? ఇది సోఫారా? ఇది బల్ల మీద రెండు దిండ్లు వేసినట్టుంది. ఇది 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 ఒక ఇది.
రేయ్,
ఏంటి సైకిల్ చేస్తున్నావేంటి?
తంతు మసాజ్ అడిగావుగా.
Why do close the door?
Sound బయటికి రాకూడదని.
ఎందుకు ఎందుకు సౌండ్లు వస్తాయి?
కుమ్మితే సౌండ్ వస్తాయి కదా.
ఎవరిని గుమ్ముతారు? ఎందుకు గుమ్ముతారు?
రంగి.
ఎస్.
కుమ్మితే సౌండ్ ఎందుకు వస్తుంది నేను చెప్తాగా.
ఎందుకు వస్తాండి? ఎందుకు వస్తుంది? ఏంట్రా నా సూట్ కేసు నిండా షుగర్ నింపారు?
Brown sugar.
Brown షుగరా?
యా.
అది నా సూట్ కేసులో ఎలా వచ్చింది?
ఆ గంజాయి రమ్మంటే వచ్చింది.
గంజాయా?
అంతా కొకైన్ కంపెనీ ఇద్దామని వచ్చిందిలే.
గంజాయి, కొకైన్ ఇవన్నీ ఎలా వచ్చినాయిరా?
అలా. ఆహా,
అమ్మో అమ్మో, పెద్దమ్మ ప్రసాదం పులిహార అని చెప్పి నా సూట్ కేసులో పెద్ద షాకే పెట్టారు కదరా. ఇంతకీ ఎవర్రా బ్లాక్ బెర్రీస్?
హైదరాబాద్ డ్రగ్స్ స్కామ్ లో దొరికిపోయిన నైజీరియన్ మూట.
ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైంది. మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా, నా ప్లేస్లో డాన్స్ మాస్టర్గా మీరు వెళ్తారు. మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫ్రీడమ్ కల్పిస్తారు. అప్పటి వరకు నేను ఆల్ హోల్స్ మూసుకొని ఇక్కడ కూర్చోవాలి, అంతే కదా?